సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, నువ్వు మళ్ళీ మళ్ళీ అడిగేదే దక్కించుకోబోతున్నావమ్మా, ఇలా ఆపవద్దు, ఈ రోజు ఒక్కసారైనా వినాల్సిందే తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రోజు మంచి రోజుగా ఉంటుంది నీకు. ఒక్కొక్క రోజు నా వరాలను భద్రపరుచుకొని సేకరించుకొని ఉంటున్నావు కదా, నా అన్ని వరాలు నా ఆశీర్వాదంగా నీకు ఫలిస్తాయమ్మా. అన్నీ నీకు చేతుల్లోకి రాబోతున్నాయి తల్లి. ఎందుకంటే నీ బాబా వాక్కులు సత్యవాక్కులు తల్లి. ఇదిగో ఈ రోజు ఈ సాయి వరాల్ని కూడా అందుకుని భద్రపరుచుకో తల్లి. నా దగ్గర అడగటం నిలపవద్దు. అదేలాగా దేవుడు ఇవ్వలేదని కొర చెప్పుకుంటూ ఉండకు. నీకు ఇచ్చేవన్నీ పెద్దవు కావు, కానీ నీకు ఏమీ ఇవ్వాలని దేవుడికి తెలుసు తల్లి. అందుకు నీకు రావాల్సిన కాలం ఎదురు చూడాల్సి వస్తుంది తల్లి. కానీ నీకు ఇవ్వాల్సింది సరైన సమయంలో సరైన వ్యక్తి ద్వారా నీకు అందజేస్తానమ్మా. అంత లోపల భయపడిపోతున్నావు తల్లి, దక్కకుండా పోతుందేమో అని ఎక్కువ ఆలోచించి నిన్ను నువ్వు గందరగోళంలోకి నెట్టేసుకుంటున్నావు కదమ్మా. ఒక్కటి తెలుసుకో తల్లి, ధర్మం న్యాయం ప్రాణం ప్రాణంగా నిలబడుతుంది, అబద్ధం పోయేలా చేస్తుంది. ధర్మం వల్ల గెలుస్తావు తల్లి. నేను నేనుగా ఉంటానని నీ మనసును తయారుపరుచుకో, అదే నీకు మొదటి మెట్టు అవుతుంది. నువ్వు నమ్మే బాబా ఎవరిలాగా నటించేవారు కాదు. కాబట్టి నేను సొంతంగా నా దారిలో నడవాలని, నేను సాయి బిడ్డను, ఇప్పటి వరకు నేను పొందింది ఓటమి కాదు, అనుభవం మాత్రమే. అనుభవించిందంతా కష్టం కాదు, శోధన మాత్రమే. ఇకపై నేను గెలవబోతున్నాను. నేను ఓడడానికి పుట్టలేదు, గెలవడానికే పుట్టాను. నేను సాయి బిడ్డనని చెప్పుకుంటూ ఉండు బిడ్డ. ఇలా చెప్పుకుంటూ ఉన్నందున నీ మనసులో ఒక ధైర్యం రావడం నువ్వే గమనిస్తావు. నీలో శక్తి నువ్వే చూస్తావు. ఓడిపోయి కూర్చోవడానికి సాధారణ పుట్టుక కాదమ్మా నీది. ఏదైనా జయించగల ఈ సాయి బిడ్డవి అని చెప్పుకో. నువ్వు అడిగినవన్నీ ఇవ్వటానికి నేను తయారుగా ఉన్నాను తల్లి. ఇది వరకు నువ్వు అడిగినవన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నాను. అది గమనించి నువ్వు ధన్యవాదాలు కూడా చెప్పావు తల్లి. బాబా నీకు ధన్యవాదాలు బాబా అని చెప్పావు తల్లి. ఇప్పుడు నువ్వు అడిగినది ఆలస్యం అవుతుంది, కానీ అడగటం మాత్రం ఆపవద్దమ్మా. ఎందుకంటే నీ ప్రార్థనలు వింటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ ప్రార్థనలు ఆపవద్దమ్మా.
ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాసిపోయినాయి బాబా, ఓపిగ్గా ఉండి ఓపిక కూడా నశించిపోయింది బాబా అని విరక్తిగా ఉండవద్దు తల్లి. ఇలాంటి కారణాలు చెప్పి నువ్వు కోరడం మాత్రం ఆపవద్దు. ఎందుకంటే నీ ప్రార్థనలు వింటుంటే నాకు నా బిడ్డ అడుగుతుంది అని నేను సంతోషపడతాను. నేను అడిగితేనే చేస్తావా బాబా అని వితండవాదం చెయ్యకమ్మా. తల్లి కూడా ఏడ్చే బిడ్డకే పాలిస్తుంది కదా. అలాగే నీకు ఏం కావాలో అధికారంగా నాతో అడుగుతూనే ఉండు. తిరిగి తిరిగి నువ్వు అడిగినందువలన నీ ప్రార్థనలు బలపడతాయి, శక్తివంతమవుతాయి. ఎప్పుడు కూడా దిగులుగా ఉండకు, కన్నీరుతో అడగవద్దు. అడిగింది అడిగినట్టు నా బాబా ఇస్తాడని సంతోషంతో ప్రార్థన చెయ్యి. సంతోషకరమైన ముఖంతో నా బిడ్డలను నేను చూడాలనేదే నా ఆనందం తల్లి. ఎప్పుడూ నీ దగ్గర చెప్పేది ఒక్కటే, ఓపికగా ప్రశాంతంగా ఉంటే ఏ సమస్యకైనా పరిష్కారం అనేది దొరుకుతుంది. అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు. కొన్ని సమస్యలైతే అస్సలు కనిపించకుండా పోతాయి. అందువల్ల మరొక్కసారి చెబుతున్నాను, సంతోషంగా ఉండు. నీ అన్నిటికీ నీ సాయిని నేనున్నాను కదా తల్లి, నేను చూసుకుంటానమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది బిడ్డ. నీ బాబా ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.